Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈ రోజు మన టాపిక్ kingdom డామ్ డామ్ అయ్యిందిగా అని అంటున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, ప్రతి సైన్మా ముందర కొండబాబు బీభత్సమైన అతి చేసి తర్వాత అదో గతి పాలవుతూ ఉంటాడని. ఇది షరా మామూలుగానే జరుగుతుంది గత ఎనిమిది సంవత్సరాలుగా. ఇక kingdom ముందు కూడా మామూలు అతి చేయలేదు. దీని అక్క ఎల్లి టాప్లో కూకుంటా అని పుణ్యక్షేత్రమైన తిరుపతిలో బూతులు మాట్లాడి మరీ అతిచేశాడు. ఇక దీనికి తోడు ఈ సైన్మా ప్రొడ్యూసర్ నిబ్బా చింటూ అంకుల్ కావడంతో కొండబాబు అతికి అవధులు లేవనే చెప్పాలి. ఇక ఈ kingdom box office విషయానికి వస్తే మండే రాగానే నెగిటివ్ షేర్లేకి వెళ్ళిపోయి కొండబాబు టాలీవుడ్ టాప్ ఆశలపైన కోకా కోలా సల్లిందనే చెప్పాలి. ఇక ఫైనల్ ఎర్డిక్ట్ విషయానికి వస్తే బిలో యావరేజ్ అన్నమాట. ఇక కొండబాబు విషయం కాస్త పక్కన పెడితే ప్రొడ్యూసర్ చింటూ అంకుల్ పెద్ద నిబ్బా అని మనకు తెలుసు. అసలు ఇండస్ట్రీలోకి ఎలా వచ్చాడో, గురూజీ త్రివిక్రమ్కి అంత క్లోజింగ్ ఎలా అయ్యాడో మనకు తెలియదు. కానీ ఇప్పుడు ఎడ తెరిపి లేకుండా వరుస పెట్టి సైన్మాలు చేస్తూనే ఉన్నాడు. దానివల్ల టాలీవుడ్లో నా అంత ప్రొడ్యూసర్ లేడు అన్న బలుపో లేక అత్యుత్సాహమో తెలియదు, కానీ బాగా ఓవర్ చేయడమే కాకుండా టాలీవుడ్లో ఉన్న హెల్దీ ఎన్విరాన్మెంట్ని కల్తీ చేసి పడేస్తున్నాడనే చెప్పాలి. ఇదంతా కూడా వాంటెడ్గా చేస్తున్నాడు. ఒకసారి యూట్యూబర్ బోర్వెల్ అనియా మాటలు వినండి.
జస్ట్ ఫ్యూ మంత్స్ బ్యాక్ నాగవంశీ గారు నాకు కాల్ చేశారు. నేను ఒక రివ్యూ చేశాను, ఆ రివ్యూలో సినిమా బాగాలేదన్నాను. బాగా చెప్పావమ్మా, రివ్యూ బాగుంది అని చెప్పి కాల్ చేశారు. నేనేం మెసేజ్ చేయాలి, ఆయన కాల్ చేశారు.
ఇన్నారా? ఆ సైన్మా ఇంకేదో కాదు, గేమ్ చేంజర్ అనమాట. డాకు మహారాజ్కి కాంపిటీషన్గా వచ్చిందని దానికి ఆ బోర్వెల్ అని ఆ నెగిటివ్ రివ్యూ ఇవ్వగానే వెంటనే ఫోన్ చేసి మరీ అప్రిషియేటింగ్ చేశాడంట. ఒక ప్రొడ్యూసర్ అయ్యుండి సాటి సినిమా పట్ల ఇలా సీపుగా బిహేవ్ చేయడం సిగ్గుసేటనే చెప్పాలి. అసలు నిజం చెప్పాలంటే ఇలాంటి నీచ్ కమీనే కుత్తేగాలని ఇండస్ట్రీ నుంచి తరిమేయాలన్నమాట. ఇక అంతేకాదు, మొన్న kingdom ప్రమోషన్స్లో కూడా చూశాం కదా, ఎవరో రిపోర్టర్ ఈవెంట్కి పవన్ కళ్యాణ్ పిలుస్తున్నారా అంటే మాకు కొండబాబే పవన్ కళ్యాణ్ అని బీభత్సమైన నిబ్బా బల్బు చూపెట్టిన విషయం అప్పుడే మర్చిపోగలమా? ఇలా పబ్లిక్గా స్టార్ హీరోస్ పట్ల బయాస్డ్ బిహేవియర్ చూపెట్టడం, బ్యాక్ ఎండ్లో వేరే సైన్మాలకు నెగిటివిటీని ప్రోత్సహించడం, ఇంకా సోషల్ మీడియాలో సూడో బోట్ అకౌంట్స్తో ఫ్యాన్ వార్స్ రన్ చేయడం, ఇలాంటి శిల్పి చేష్టలు ఈ నిబ్బా ప్రొడ్యూసర్లకు బాగా అలవాటైపోయింది ఈ మధ్యన. సో ఇట్టాంటోళ్ళను వీలైనంత తొందరగా ఇండస్ట్రీ నుంచి వెలివేస్తే తప్ప టాలీవుడ్ మళ్ళీ మునుపటి హెల్దీ అట్మాస్ఫియర్ని సంతరించుకోదు అని అభిప్రాయపడుతున్నారు మన సినిమా మేధావులు సైతం. ఆల్రెడీ ఐకాన్ బాబు లాంటోళ్ళ వల్ల ఇండస్ట్రీలో హుందాతనం అనేది తగ్గిపోయింది పూర్తిగా. ఇక ఆయన్ను చూసి ఈ కొండబాబు, సింటూ లాంటి వాళ్ళు పుట్టుకొస్తున్నారు. ఓవరాల్గా టాలీవుడ్ని భోజ్పూరి ఇండస్ట్రీని చేసే పనిలో నిమగ్నమై ఉన్నారు ఈ ఇమ్మెచ్యూర్డ్ నిబ్బా బ్యాచ్ అనేది సుస్పష్టమవుతోంది అని అంటున్నారు మన ట్రేడ్ పండితులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.